కట్టుకున్న భర్తని భార్య ఈ రెండు పేర్లతో పిలిస్తే మాత్రం ఇక ఆ ఇంట్లో అన్నీ శుభాలే, దేనికి కూడా అస్సలు తిరుగుండదు. అసలు ఈ రోజుల్లో సాధారణంగా ప్రతి ఇంట్లో భర్తను భార్య ఏమండి లేదా పేరు పెట్టి పిలుస్తారు. ఎందుకంటే ఇది ఆధునిక యుగం కాబట్టి పేరు పెట్టి పిలవడానికి ఎక్కువ మంది ఆసక్తి చూపుతారు, అలానే పిలుస్తున్నారు కూడా. కానీ ఇప్పుడు నేను చెప్పే విధంగా భర్తను భార్య ఈ విధంగా పిలిస్తే వాళ్ళ ఇంట్లో అష్టైశ్వర్యాలు నెలకొల్పడమే కాదు, భర్త చేసే అన్ని పనులు విజయం కూడా తనకి ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. మరి భర్తను భార్య ఏ విధంగా పిలవాలి, ఎలా పిలిస్తే ఇంట్లో అంతా శుభం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందామా? మన పురాణాల ప్రకారం భర్త అంటే దైవంతో సమానం అని మనం ఎన్నోసార్లు విన్నాం కదా. అయితే భార్య అంటే భర్తలో సగభాగం. ఇలాంటి దంపతులను పార్వతీ పరమేశ్వరులను అర్ధనారీశ్వరులు అని అంటారు. దీని అర్థం ప్రతి భార్య భర్త కూడా ఆ శివపార్వతుల్లా ఉండాలని భావం. భర్తని భార్య ఈ రెండు పేర్లతో పిలిస్తే ఇంట్లో అన్నీ శుభాలే. స్వయంగా పార్వతీదేవి చెప్పిన మాటలు అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేద మంత్రోచ్చారణల మధ్య అగ్నిసాక్షిగా మూడు ముళ్ల బంధంతో ఒక్కటయ్యే భార్యాభర్తలిద్దరూ ఎలా ఉండాలన్నా దానిపై వేదాల్లో ఒకటైన అథర్వణ వేదంలో చాలా చక్కగా వివరించారు. జీవితంలో భార్యాభర్తలిద్దరూ కూడా ప్రసన్న చిత్తులై ఉండాలి. భార్య సౌకర్యాలను భర్త చూసుకోవాలి. ఇద్దరూ కలిసిమెలిసి ధర్మ మార్గంలోనే సిరి సంపదలను పొందాలి. భార్యాభర్తలిద్దరూ కూడా తనువులు వేరైనా మనసులు ఒక్కటిగా మెలగాలి. ఇద్దరూ మేధస్సు ఒక్కటే అని పరస్పరం గుర్తించాలి. భార్య భర్తలు ఇద్దరూ పూజలు వ్రతాలలో పరమ భక్తితో ఎప్పుడూ నడుచుకోవాలి. మంచి జీవనం గురించి మాట్లాడుకోవాలి. అలాంటి స్థితిలో మంచి గురువు లేదా పురోహితుని దగ్గర సాయం తీసుకుంటూ వేదం ప్రమాణంగా చేసుకుని వేదాలు చెప్పినట్లుగా జీవితం సాగిస్తూ కర్మను ఆచరిస్తూ ఉండడంలో ఉండే జీవనం, దానివల్ల ఆమె లక్ష్మీదేవి అని ఆయన శ్రీమన్నారాయణుడు అని తెలుసుకోవడం వల్ల ఒక అరుదైన దాంపత్య జీవితం ఏర్పడుతుంది. ప్రతిరోజు ఇళ్లలో ఎప్పుడూ ఒక పండుగ వాతావరణం ఉంటుంది. బయటకు శరీరాలు విడివిడిగా ఉన్నా సరే లోపల అర్ధనారీశ్వర్లా ఉన్నవారే నిజమైన భార్యాభర్తలు. ఆమె ఆయనతో, ఆయన ఆమెతో పరస్పరం ఎప్పుడూ కలిసి ఉండాలనే కోరుకోవాలి. ఒక్కోసారి చిన్నపిల్లల ఇరువురు కూడా పడుకునే ముందు మంచి కథలు చెప్పుకుంటూ ఉంటే ప్రతిరోజు ఒక కొత్త అనుభవమే. అంతే తప్ప అనవసరపు విషయాలను ఇరువురి మధ్యలోకి తీసుకురాకూడదు. అవి దూరాన్ని పెంచుతాయి, లేనిపోని సమస్యలను తెస్తాయి. ఎలాంటి పరిస్థితి ఎదురైనా సరే ఒకరినొకరు తమ ఆలోచనలు, నిర్ణయాలు స్వతంత్రంగా చెప్పుకోగలగాలి. భార్యకు అనారోగ్యంగా ఉంటే భర్త, భర్తకు అనారోగ్యంగా ఉంటే భార్య తోడుగా ఉండాలి. వదిలిపెట్టి వెళ్లే మనస్తత్వం అస్సలు ఉండకూడదు. నా భార్య ఎప్పుడూ నా కోసం వంటగదిలో కమ్మనైన భోజనాన్ని వండిపెట్టే ఒక యంత్రంలా కాకుండా అది పని చేయడం నాకు ఇష్టం లేదు అనుకోవాలి భర్త. నేను కూడా ఈ పని చేయగలను, నేను మన కోసం మన కుటుంబం కోసం ఏమైనా చేయాలనుకుంటున్నాను అని ఆలోచించి భార్యకు సాయం చేస్తే బంధం మరింత గట్టపడు గట్టిపడుతుంది. ఇద్దరూ ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. భర్త భార్య ఇద్దరూ సమానమే. నమ్మకం, క్షమాగుణం ఇద్దరికీ ఉండాలి. ఇద్దరి ఇష్టాయిష్టాలను పంచుకోవాలి. మంచి స్నేహితుల్లా ఉండాలి. ఇద్దరూ ఒకరిని ఒకరు ప్రోత్సహించుకోవాలి. మంచి అలవాట్లు కలిగి ఉండాలి. దయ, సహాయగుణం ఉండాలి. భార్య ఎప్పుడూ నవ్వుతూ ఇంట్లో తిరగాలి. లక్ష్మీదేవిలా చక్కగా అలంకరించుకోవాలి. భర్తను సంతోషంగా చూసుకోవాలి. అలానే ఇంట్లో కూడా భర్తను భార్య శ్రీవారు అని పిలవాలి. అది చాలా మంచిది. భార్య భర్తను ఈ విధంగా పిలిస్తే ఆ భర్తకి అదృష్టం కలిసి వస్తుంది. అయితే భర్త భార్యతో ఇలా పిలిపించుకున్నంత మాత్రాన అదృష్టం కలిసి వస్తుందా అన్న సందేహం మీకు రావచ్చు. కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. ఏ ఇంట్లో అయితే భర్తను భార్య శ్రీవారు అని సంబోధిస్తూ ఉంటుందో ఆ ఇంట్లో సకల శుభాలు నెలకొనడం ఖాయం. అలా పిలవడం వెనుక ఉన్న రహస్యం ఏంటో మీకు తెలుసా? ఇలా ఏ ఇంట్లో అయితే భర్తను భార్య శ్రీవారు అని పిలుస్తున్నారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఎందుకంటే శ్రీ అంటే లక్ష్మి, శ్రీవారు అంటే నారాయణుడు అని అర్థం. వివరంగా చెప్పాలంటే నీ భర్తను శ్రీవారు అని గనుక పిలిచారు అంటే మిమ్మల్ని మీరు గౌరవించుకున్నట్లే. ఎందుకంటే నీ భర్త విష్ణుమూర్తి కనుక మీరు లక్ష్మీదేవి అని అర్థం. అందుకే మన ఇంట్లో పెద్దలు చెబుతూ ఉంటారు, లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణు స్వామి అని సంబోధిస్తుంది. కాబట్టి మనం కూడా భర్తను స్వామి లేదా నాథా అని పిలవాలి. ఇటీవల కాలంలో అలా పిలవడం సాధ్యం కాదు కాబట్టి ఏమండి అని పిలవాలి. కానీ ఇటీవల కాలంలో చాలామంది భర్తను పేరు పెట్టి ఏరా ఒరే అని సంబోధిస్తున్నారు. ఇలా పిలవడం అస్సలు మంచిది కాదు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇలా పిలవకుండా మీ శ్రీవారిని ఏమండి అని పిలవండి. ఇలా పిలిస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఎందుకంటే ఇక్కడ భార్య అంటే లక్ష్మీదేవి, భర్త అంటే శ్రీమన్నారాయణుడు. కాబట్టి ఇది మనసులో పెట్టుకుని భార్యను గౌరవించడం, భర్తను గౌరవించడం నేర్చుకోవాలి. భర్త కోసమే ప్రతి భార్య జీవిస్తూ ఉంటుంది. అమ్మా నాన్నను, అన్నదమ్ములను, అక్కాచెల్లెలను అందరినీ తన కోసం వదులుకొని భర్తే సర్వస్వం అని తన వెంటే వచ్చేస్తుంది. అలాంటి భార్యను భర్త ఎప్పుడూ కష్టం రాకుండా చూసుకోవాలి. భర్త కూడా భార్యను ఏమే ఒసే అని కాకుండా చక్కగా పేరు పెట్టి పిలవాలి. ఇలా చేసినట్లయితే వారి దాంపత్య జీవితం చాలా సంతోషంగా సిరి సంపదలతో ఉంటుంది. ఇక భార్యాభర్తలు ఎప్పుడూ కూడా ఒకరిని ఒకరు అర్థం చేసుకుని ఏ గొడవలు ఏ పొరపచ్చాలు లేకుండా అన్యోన్యంగా ప్రేమగా జీవించాలి. ఇలా ఏ భార్యాభర్తలైతే ఉంటారో వారి జీవితం పూల పాన్పుల ఆనందమయంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా భార్య నోటితో అపశృతి పదాలను మాట్లాడకూడదు. అంతేకాదు, మనకంటే పెద్దవారైన వారిని పేరు పెట్టి పిలవకూడదు అని కూడా చెబుతారు. అలానే భర్తను శ్రీవారు అని పిలిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఉదాహరణకు ఇంటికి వెళ్ళగానే మిమ్మల్ని ఆప్యాయంగా పలకరిస్తే ఎంతో ఊరట కలిగి మీ అలసట మొత్తం మర్చిపోతారు కదా.
అలా కాకుండా ఇంటికి వెళ్ళగానే గొడవలు పెట్టుకుంటే చిరాకు కలగడమే కాకుండా జీవితంపై విరక్తి కూడా వచ్చేస్తుంది. పలకరింపులో వచ్చిన మార్పు మనసుకి ఎంతో ఊరటనిస్తుంది. ఉద్యోగంలో ఉన్న ఒత్తిళ్లను అన్నిటినీ మర్చిపోయేలా చేస్తుంది. కాబట్టి మీ భర్తను మీరు శ్రీవారు అని పిలిస్తే వారు కూడా ఎంతో సంతోషించడమే కాకుండా చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అలానే ఇంట్లోని భార్య కూడా భర్త ఇంటికి రాగానే ఎప్పుడూ ముఖం మీద చిరునవ్వుతో ఉండాలి. ఎప్పుడూ బొట్టు, చేతికి గాజులు, మెడలో మంగళసూత్రం, జడలో పూలు, కాలికి మెట్టెలు, ప్రతి ఇల్లాలు ధరించి లక్ష్మీదేవిలా ఉండాలి. సో విన్నారు కదండి, భర్తని భార్య ఏ పేరుతో పిలవాలి, ఏ పేరుతో పిలిస్తే సంతోషంగా ఉంటారు. మరి ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ. శివాయ నమః.